సేవా కార్యక్రమాల్లో భాగంగా 12వ తేదీ శుక్రవారం పోస్టల్ కాలనీ మినీ బైపాస్ రోడ్లోని శివాలయం సమీపంలో చండీ హోమం, భవానీమాల దీక్ష విరమణ చేయటానికి పాదచారులుగా ప్రయాణిస్తున్న భవానీ మాలదారులకు అయ్యప్ప స్వాములు మరియు సకల మాలదారుల కోసం అల్పాహారం, అన్నదాన ప్రసాదం, ఉచిత వైద్య శిబిరం, అలాగే కొంత సమయం విశ్రాంతి పొందడానికి అవసరమైన అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ పేర్కొన్నారు. దీనిలో భాగంగా ఏర్పాట్లను గురువారం గంటా దంపతులు పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, ఈ అవకాశాన్ని స్వాములు, భవానీలు అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమాన్ని శుక్రవారం ఉదయం Eluru MLA Badeti Chanti, mayor Noorjahan Pedababu, RTC region chairman Reddy Appalanaidu ప్రారంభిస్తారని వారు పేర్కొన్నారు. అల్పాహార సమయం ఉదయం 7 గంటల నుండి, అన్నప్రసాద్ కార్యక్రమం మధ్యాహ్నం 12 గంటల నుండి జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భవానీ భక్తులు, అయ్యప్ప భక్తులు పాల్గొని ప్రసాదాన్ని స్వీకరించి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా గంటా పద్మశ్రీ విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. 41 రోజు పూర్తి చేసుకొని ఈ రోజు నుంచి 5 రోజుల పాటు భవానీ మాలలు విడుముళ్ళు కట్టుకొని ఎక్కడి నుంచో ఈస్ట్ గోదావరి నుంచి, వెస్ట్ గోదావరి నుంచి, అదేవిధంగా వైజాగ్ సైడ్ నుంచి కూడా ఈ 5 రోజులు కూడా ఎంతో భక్తిగా పాదయాత్ర చేసుకుంటూ వస్తూ ఉంటారు భవానీలు. వాళ్ళందరికీ కూడా మనం ఏదో ఒకటి ఏదో విధంగా వాళ్ళకి హెల్ప్ చేయాలనే విధంగా ఈ రేపొద్దున్న 12వ తారీఖున మార్నింగ్ నుంచి వాళ్ళకి పొద్దున్నే 7కి అల్పాహారం స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి 12 గంటల నుంచి కూడా వాళ్ళకి భిక్ష పెట్టడం జరుగుతుంది. ఇది కంటిన్యూ అవుతూ ఉంటుంది. రేపంతా కూడా ఎవరు రావాలనుకున్న స్వాములు కానీ భవానీలు కానీ ఎవరైనా కూడా వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా వాళ్ళకి విశ్రాంతి తీసుకోవడానికి ఒక టెంట్ ఏర్పాటు చేస్తాము. అదేవిధంగా వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలిగితే వాళ్ళకి మెడికల్ క్యాంపు కూడా పెడుతున్నాము. అన్ని సౌకర్యాలతో కూడా ఇక్కడ మేము రేపంతా కూడా వాళ్ళ సేవలో ఉంటామని కోరుకుంటూ, భవానీలు కానీ స్వాములు కానీ వచ్చి ఇక్కడ భిక్ష చేసి అన్నీ కూడా చక్రంగా జరుగుతాయి. మీకు ఏ ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటామని మీ అందరికీ కూడా కోరుతున్నాను. ఈ ఏలూరు బైపాస్లో జరుగుతున్న ఈ కార్యక్రమానికి మీరు అందరూ కూడా ఇచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి మన గౌరవనీయులైన శాసనసభ్యులు, ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి గారిని కూడా ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా ఏలూరు మేయర్ గారు నూర్జహాన్ గారు కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఆర్టీసీ చైర్మన్ గారైన అప్పలనాయుడు గారు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. కొంతమంది రాజకీయ నాయకులు కూడా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి అది ఓపెనింగ్ చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ రోజు నుంచి 5 రోజుల వరకు జరగబోయే భవానీ మండల దీక్ష విరమణ కార్యక్రమంగా ఉభయ గోదావరి జిల్లాల నుంచి అత్యధికంగా భవానీలు పాదయాత్రగా విజయవాడ అమ్మవారి దర్శనానికి వెళ్తారు కాబట్టి వాళ్ళకి రేపు అనగా 12వ తారీఖు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. అట్లానే దాంతోపాటు మెడికల్ క్యాంపు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. భవానీలకి రెస్ట్ తీసుకునే విధంగా కూడా ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. చండీ యోగానికి మండల దీక్ష విరమణకి విచ్చేసిన భవానీలు అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని భవానీలందరికీ కూడా విన్నవిస్తూ ఉన్నాను. అట్లానే రేపు ఈ కార్యక్రమం ఓపెనింగ్లో భాగంగా ఏలూరు ఎమ్మెల్యే గౌరవ బడేటి చంటి గారు కూడా పాల్గొంటారని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను.